JAMMALAMADUGU Campbell హాస్పిటల్లో రెండవ రోజుకు చేరిన నిరసన. ఆగిన ఓపీ సేవలు, రోగుల అవస్థలు. ఎమర్జెన్సీ సేవలు మినహా అన్ని సేవలు నిలిపివేసిన సిబ్బంది నిరసనలో పాల్గొన్నారు. ప్రొద్దుటూరు మూడు వందల యాభై జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్. రోగులకు అన్ని వసతులు కల్పిస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకున్న కలెక్టర్. కూటమి నేతలు తన రేషన్ షాపును తొలగించాలని కుట్ర పన్నుతున్నారని నూట ఇరవై నాలుగో రేషన్ షాప్ డీలర్ దస్తగిరి ఆవేదన. సంబంధిత అధికారులు, జిల్లా కలెక్టర్ తనకు న్యాయం చేయాలని వేడుకోలు. పులివెందులలో మంత్రి ఎదుటే టీడీపీ నాయకుల ఘర్షణ. పులివెందులలోని శ్రీకర ఫంక్షన్ హాల్లో మంగళవారం నిర్వహించిన టీడీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో టీడీపీ నాయకుల ఘర్షణ పడ్డారు. మంత్రి సు సవిత సమక్షంలో బీటెక్ రవి, ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి వర్గీయులు వివాదానికి దిగారు. వేదికపై కూర్చునేందుకు ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి వెళ్లగా ఆయన వేదికపై ఉండకూడదని బీటెక్ రవి వర్గీయులు గొడవ పెట్టుకున్నారు. దీంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది.
బాబు అమ్మ చెప్పు, చెప్పు. అమ్మ దయచేసి దయచేసి ఇక్కడ ఉన్న కార్యకర్తలకు సీనియర్ లీడర్ ఒకటే విన్నపం, దయచేసి దయచేసి ఆయన రూమ్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు కూర్చోండి. రవేనా బాబు టిఫిన్ రిపోర్ట్ రవేనా బీటెక్ రవి గారు ఆపేనా? మీరు ప్లాస్టిక్ సీటు
PRODDATUR స్థానిక మూడు వందల యాభై పడకల ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన ఆసుపత్రిలోని రోగులను అన్ని వసతులు కల్పిస్తున్నారా లేదా అని రోగులను అడిగి తెలుసుకున్నారు. ఇప్పటికే PRODDATUR ప్రభుత్వ ఆసుపత్రిపై పలు ఫిర్యాదులు తనకు అందాయని, రోగులకు సరైన చికిత్స అందించవలసిన బాధ్యత ఆసుపత్రి వర్గాలపై ఉందని అన్నారు. రోగులు అలాగే వారికి అటెండెన్స్కి ఆసుపత్రిలో వసతులు కల్పించాలని, వైద్యానికి కావాల్సిన పరికరాలు త్వరలోనే పంపిస్తామన్నారు. ఆసుపత్రి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని హెచ్చరించిన జిల్లా కలెక్టర్. సమావేశంలో పాల్గొన్న PRODDATUR ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి, ఆసుపత్రి సూపరింటెండెంట్ తదితరులు పాల్గొన్నారు.
Ten to twelve maximum. Season depending on seasons.
Average average delivery
Two zero five hundred case nearly one ninety, one eighty, one seventy, one sixty depending on season బట్టి మారుతుంది.
Particular ప్రాంతంలో ఏదైనా ఇష్యూస్ ఉన్నాయా?
District instructed to D C H S Y S R to resolve issues of shortage of pharmacy services. Deputy Superintendent District Health PRODDATUR submitted a letter to the D C H S Kadapa requesting to issue order to work attached.
రెండవ రోజుకు చేరిన నిరసన, ఆగిన ఓపీ సేవలు. నిన్న జరిగిన క్యాంపెల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ నియామకముపై రెండవ రోజు నిరసన తెలుపుతూ విధులు బహిష్కరించారు. ఒక్క ఎమర్జెన్సీ సేవలు మినహా అన్ని సేవలు నిలిచిపోయినాయి. ఈ నిరసనలో మొత్తం సిబ్బంది పాల్గొన్నారు.
గడిచిన పదహైదు రోజులుగా నీరు రావడం లేదని వేంపల్లి రెడ్డయ్య కాలనీ మహిళలు ఖాళీ బిందెలతో అటుగా వెళ్తున్న ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డికి వారి సమస్యను తెలిపారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి రెండు మూడు రోజుల్లో శాశ్వత మంచినీరు అందించేలా పరిష్కారం చేస్తానని మహిళలకు హామీ ఇచ్చారు. అలాగే ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో మాట్లాడి తాత్కాలికంగా రెండు రోజుల పాటు వాటర్ ట్యాంకుల ద్వారా ప్రస్తుత నీటిని రెడ్డయ్య కాలనీ వాసులకు సరఫరా చేశారు. Proddatur మండలం పెన్నానగర్కు చెందిన నూట ఇరవై నాలుగవ రేషన్ షాప్ డీలర్ దస్తగిరి రెడ్డి తనపై అన్యాయంగా కేసు నమోదు చేసి తన రేషన్ డీలర్ షాప్ను తొలగించాలని కూటమి ప్రభుత్వ నాయకులు కుట్రలు పన్నుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎటువంటి తప్పు చేయని తనకు ఇబ్బందులు పాలు చేస్తున్నారని ఆరోపణలు గుప్పిస్తూ ఇప్పటికైనా సంబంధిత అధికారులు, జిల్లా కలెక్టర్ తనకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
ఎండిఓ లాగిన వాళ్ళు కొనుక్కొని నా మీద నింద పెట్టినారు ముగ్గురు. ఒకడు సంజీవ్ కొండయ్య, ఒకడు ఆడు, ఈ డీటీ సారు, ముగ్గురు కుమ్మక్కై నా మీద నెట్టినారు. నాకు ఎలాంటి సంబంధం లేదు సార్. అది ప్రజలకు ఇబ్బంది పడకూడదని నాకు బలవంతంగా రాత్రి వచ్చి చంపుదాం కొడదామంటే సంతకం పెట్టాను. నాకు నేను ఏ తప్పు చేయలేదు సార్. నాకు మా కొడుకు మెంటల్లో నేను హాస్పిటల్లో పోలేక నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను సార్. రైస్ ఎత్తకోలే, వేరేదో బండి తెచ్చి నాకు వేరే వాళ్ళకి తెచ్చి నా మీద పెట్టినాడు కేసు. అది సార్, నా దయచేసి కలెక్టర్ గారు ఎవరైనా నన్ను మన్నించి క్షమించండి సార్. నేను తప్పు చేస్తే నన్ను జైలుకి వెళ్తుంది సార్. నేనే తప్పు చేయలే. ప్రజలు ఇబ్బంది పడకూడదు, అదే నా బాధ్యత.
సోమవారం సాయంత్రం ప్రొద్దుటూరు స్థానిక కొరపాటు రోడ్లోని కొనిరెడ్డి ఆయిల్ మిల్లు నందు టీడీపీ నేతలు కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు వెల్లాల భాస్కర్ తదితరులు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డిపై చేసిన ఆరోపణలు వైసీపీ నేతలు గోపవరం మాజీ ఉప సర్పంచ్ రాఘవేంద్రారెడ్డి, కొత్తపల్లి పంచాయతీ వార్డు మెంబర్ నారాయణ రెడ్డి సంయుక్తంగా పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి టీడీపీ నేతల వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు.
నిన్నటి దినాన మా కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి అన్న గోపురం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎలక్షన్ గురించి కొద్దిగా మాట్లాడినారు. దాని గురించి ఒక చిన్న వివరణ ఇవ్వాలనుకుంటున్నా. గోపురం గ్రామ పంచాయతీలో ఆ రోజు ఎలక్షన్ నీతో పాటు మేము పోటీ చేసినాం రెండు వేల ఇరవై ఒకటిలో. ఆ జరిగిన క్రమంలో గోపురం పంచాయతీలో సర్పంచ్ పంతొమ్మిది మంది వార్డు మెంబర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినారు. ఆ రోజు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారు ఇద్దరికి మాట ఇచ్చినారు. రెండున్నర సంవత్సరం వీరం రాఘవేంద్ర రెడ్డి నేను ఉప సర్పంచ్గా, రెండున్నర సంవత్సరం కొండయ్య కోడలు మండల రమాదేవి ఉప సర్పంచ్గా ఉండాలనేది ఆ రోజు నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయం ప్రకారమే రెండున్నర సంవత్సరం తర్వాత రాచమల్లన్న నాతో రిజైన్ చేయించి మండల రమాదేవి వాళ్ళను ఉప సర్పంచ్గా చెప్పినారు. కాకపోతే ఆ రోజు ఉండబడిన క్రమంలో ఎలక్షన్ రాలేదు. కానీ తర్వాత తదుపరి పరిణామంలో రీసెంట్గా ఎలక్షన్ వచ్చింది. వచ్చిన క్రమంలో కూడా అంతకుముందు ఈ ఎలక్షన్ రాక కోడ్ రాకముందు మూడు నెలల ముందుగా కొండయ్య వాళ్ళు మేము ఈ రాజకీయాలు చేయలేకున్నాం, మేము ఏదో వ్యాపారాలు చేసుకునేటోళ్ళం, మాకు అవసరం లేదనే ఉద్దేశంతో ఆయన మేము విత్డ్రా అవుతామని చెప్పి దేవిప్రసాద్ ఓబయ్యతో డబ్బు తీసుకొని ఆయన విత్డ్రా కావడం జరిగింది. తర్వాత పరిణామాల్లో మా పార్టీ అభ్యర్థిగా నన్ను అన్న నిర్ణయం తీసుకున్నారు. ఆ ప్రకారంగానే ముందుకు పోయినాం తప్ప ఇక్కడ ఎక్కడ అన్యాయం జరగలే, ఎక్కడ అక్రమం జరగలే. తర్వాత నిన్న మీరు మాట్లాడుతున్నారు ఏదో రాఘవ నాతో వచ్చి మాట్లాడినాడని. ఇద్దరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా ఉన్నప్పుడు ఒక వందల సార్లు మీటింగ్లలో కలిసి ఉంటాం, కలిసిన వాస్తవం వాస్తవమే ఉంటుంది. పార్టీ పరంగా అందరం కలుస్తుంటాం, మీరు ఒకరే కాదు అందరి లీడర్లతో కలిసి ఉంటాం. కానీ మన ఇద్దరి మధ్య ఏదో ప్రత్యేకంగా సమావేశం జరిగింది మాట్లాడుకున్నాం అనేది వాస్తవం కాదు. అది మీరు మాట్లాడే క్రమంలో వందల మీటింగ్లో మనం మాట్లాడే ఏదో మాట్లాడుకుంటాం, సరదాగా అందరం కలిసినప్పుడు లీడర్గా మాట్లాడి ఉంటాం. ఆ మాట్లాడే క్రమంలో మీరు కూడా రాచమల్లు దొంగోడు, పెద్ద ఆయన దొంగోడు, ఈసారి మనం ప్రవీణ్కు సపోర్ట్ చేసి ఉప్పు ప్రవీణ్ టికెట్ వస్తారని మనం అందరం కలిసి ఆ పక్క చేస్తామని మీరు అన్నారు. కానీ అవన్నీ నేను అనొద్దు, అనకూడదు కూడా, మనకు అవసరం లేని సబ్జెక్ట్ అనుకుంటున్నాను నేను. కాబట్టి ఏదో జరుగుతుంటాయి మాట్లాడపరంగా. మీరు వ్యక్తిగతంగా మీరు పది మాట్లాడి ఉంటారు, ఆ పది కూడా నేను బయటికి తీయడం కూడా సబబు కాదు. అయినా నాకు ఎందుకు ఈ విషయం, దానికి సెలవు తీసుకుంటాను.
నేను సర్పంచ్ నేను సర్పంచ్ అని నువ్వు నీ శక్తితో నువ్వు చేయలే. నువ్వు ఒక వైఎస్ఆర్ సపోర్ట్ తీసుకున్నావు. నేనే వైఎస్ఆర్ బొమ్మ ఉందని నన్ను పట్టుకొని అరెస్ట్ కూడా చేశారు. ఆయన బొమ్మ వేసుకున్నావు ఆ రోజు నీ సర్పంచ్ ఎలక్షన్లప్పుడు నువ్వు వైఎస్ఆర్లోనే గెలిచింది. ఎక్కడి నుంచి గెలిచినా మర్చిపోతున్నావు నువ్వు. నువ్వేమంతగా ఏమి పెద్ద విరవీగాల్సిన అవసరం లేదు శివచంద్రారెడ్డి. నువ్వు నువ్వు రాచమల్లు ఏదో ఉనికి కాపాడుకోవాలని ఉనికి కాపాడుకున్నావు. అతను ఎప్పటికైనా వైఎస్ఆర్ కుటుంబానికి చచ్చినంత వరకు నేను చేస్తాను రాడు. అతనేమి పక్కన అట్లా ఇట్లా నీ మాదిరి రెండు రోజులు అట్లా రెండు రోజులు ఇట్లా ఏం మారలే. వైఎస్ఆర్ కుటుంబానికి కట్టుబడి ఉంటానన్నాడు. ప్రజల గుండెల్లో ఉన్నాడు, కార్యకర్తల్లో ఉన్నాడు. నువ్వు వాళ్ళని వేసుకొని వాళ్ళని ఏదో చేస్తున్నావు. కౌన్సిలర్లు వెల్లాల భాస్కర్ను, ఎంపీటీసీ మురళీని, మురళీ కూడా వైఎస్ఆర్ జెండా కింద గెలిచినోడే, వెల్లాల భాస్కర్ వైఎస్ఆర్ కింద గెలిచినోడివే, నువ్వు సర్పంచ్ కింద వైఎస్ఆర్ గెలిచిందావు. ఏమంటే కూటమిది గాలి వచ్చింది, వరద వచ్చింది. ఆ వరదలో మిద్దెలు కొట్టకపోతాయి, కొట్టాలు కొట్టకపోతాయి, అన్నీ కొట్టకపోతాయి. ఇది కొట్టకపోలే, అది కొట్టకపో, అన్నీ కొట్టకపోయినాయి. నువ్వు రాచమల్లు ఓడిపోయినాడని స్పెషల్గా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వేదో ఒక వార్డు మెంబర్ ఏదో అందరు కలిసి నీకు సాయం చేస్తే ఆ గెలిచినానని ఆడ మత్స్యకారులు ఏదో విరవీగుతున్నావు. నీ పాటు డిపాజిటే కోల్పోయింది. నువ్వు ఏ రోజు రమాటలతో గెలుచుకున్నావు? నువ్వు నీకు ఇద్దరు ఇద్దరు వ్యక్తులు గట్టిగా చేసినారు. రాచమల్ల ప్రసాద్ రెడ్డి ఇంకొక ఆయన చేసినాడు. నువ్వు ఆయన పేరు చెప్తే నువ్వు నువ్వు ఎగిరి పడతావు. ఎందుకు ఊరికే?
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీల మేరకు అసెంబ్లీలో తీర్మానం చేసిన మేరకు పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు రెండు ఎకరాలు సాగు భూమిని అర్హులైన పేదలకు ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ ఏరియా కార్యదర్శి పి సుబ్బరాయుడు ఆధ్వర్యంలో రిలే దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా దీక్షను ప్రారంభించిన సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బి రామయ్య, పోరుమామిళ్ల సుబ్బరాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఆర్భాటపు హామీల అమలుకై రెవెన్యూ కమిటీలను ఎందుకు వేయలేదని ఆయన ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు హామీలను గుప్పించడం, ఆచరణలో అమలు చేయకపోవడం పరిపాటిగా మారుతోందని ఆయన దుయ్యబట్టారు. భూ సర్వేలను నిర్వహించకుండా లబ్ధిదారులకు మంచి ప్రభుత్వం అంటూ మాట లేదన్నారు. ఈ దీక్షలో సిపిఐ ఏరియా సమితి సభ్యులై why Hari, Chandrasekhar, Maddileti, Yesobu, Pramila, Sujatha, Chennamma, A I S F పట్టణ కార్యదర్శి పీటర్, ఉపాధ్యక్షులు రాహుల్.
ఇవ్వాలని చెప్పేసి, పల్లెలలో మూడు సెంట్లు భూమి ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే వ్యవసాయ కూలీలకు ఉన్నటువంటి మిగులు భూములు ఏవైతే ఉన్నాయో ఆ మిగులు భూములు, ప్రభుత్వ భూములను, బంజర్లను, చెరువులను, కుంటలను ఆక్రమించుకొని పట్టాలు పొందినటువంటి వాళ్ళు, అక్రమంగా పట్టాలు పొందినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ నుంచి భూమిని తిరిగి స్వాధీనం చేసుకొని వ్యవసాయ కూలీలకు రెండు ఎకరాల చొప్పున కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది, తొమ్మిది, పది తారీఖులలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన వాగ్దానం మేరకు పట్టణాలలో పేదలకు రెండు సెంట్లు భూమి ఇస్తామని చెప్పినాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఒక సెంటు భూమి అది ఎందుకు పనికిరాదని చెప్పేసి ఒక పెద్ద రిచ్ పీపుల్ ఇండ్లు కట్టుకునేటువంటి వాని దాంతో బాత్రూమ్ అయినా ఉందని చెప్పేసి చెప్పి ఈయనే నేను రెండు సెంట్లు భూమి ఇస్తానని చెప్పినాడు. ఇవాళ మంత్రివర్గం యొక్క ఆమోదం కూడా పొందింది. అయితే దీన్ని ప్రాసెస్ చేయకుండా ఉన్నారు, కాలయాపన చేస్తూ ఉన్నారు. ఒకవైపేమో జగన్ కట్టినటువంటి ఇండ్లు అవి నిరర్థకంగా పడిపోయినాయి, వందల కోట్లు ఇవాళ వృధాగా అయిపోయింది. కట్టినటువంటి టిడ్కో ఇండ్లు కూడా అట్లాగే ఉన్నాయి. ఈ టిడ్కో ఇండ్లను ఏం చేస్తారో అవి ఎందుకు ఇంకా మీరు ఇవ్వడం లేదు? అట్లాగే జగన్ కట్టినటువంటి ఇండ్లని ఏం చేస్తారు? దానిలను కూల్చేసి ఏమన్నా రెండు రెండు సెంట్లుగా మార్చి ఇస్తారా? లేకుంటే దానిని ఏం చేస్తారో ఒకటి నిర్దిష్టంగా తేల్చకుండా ఇవ్వాలా? ఒట్టి అబద్ధాలు అంటే ఆశలు చెప్పడము, ఐదేళ్ల వరకు కూడా అట్లాగే తీసుకొని రావడం, తీరా ఎన్నికలు వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఈసారి అధికారంలోకి వస్తే మేము ఇస్తామని చెప్పడం. కాబట్టి ఇది కాకోకుండా మీరు ఇచ్చిన వాగ్దానం మేరకు ఖచ్చితంగా రెండు మూడు నెలల్లో ప్రాసెస్ చేసి పేదలకందరికీ పట్టణాలలో రెండు సెంట్ల భూమిని ఇవ్వాలి, టిడ్కో ఇంట్లను ఇవ్వాలి, అట్లాగే ఆక్రమిత భూములన్నిటినీ స్వాధీనం చేసుకొని ఇవాళ వ్యవసాయ భూములు ఇవ్వాలి, అవసరమైతే ఇండ్ల పట్టాలు కూడా ఇవ్వాలి. ఇవాళ మీరు భూములు సేకరిస్తామంటున్నారు. రెండు సెంట్ల భూమి ఇవ్వాలంటే ఇవాళ మీరు సపరేట్గా భూమి కొనాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ భావిస్తూ ఉంది. ఎందుకంటే ఎకరాలు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, వందల ఎకరాలు ఇవాళ నిషేధిత భూములన్నిటినీ తప్పుడు పద్ధతులలో రెవెన్యూ అధికారులు, ఒకనాటి రాజకీయ నాయకులు కలిసి ఇవాళ వాటిని అనుభవిస్తూ ఉన్నారు. మన కొత్తపల్లె పంచాయతీలోనే సుందరయ్య కాలనీ కావచ్చు, కొత్తపల్లె పంచాయతీలో మిగతా వెంచర్లు కావచ్చు, అక్రమంగా దళితులకు ట్రైబల్స్కు ఇచ్చినటువంటి భూములన్నిటినీ ఆక్రమించి ఇవాళ పట్టాల రూపంలో అనుభవిస్తూ ఉన్నారు. ఈ భూమినంతా మీరు స్వాధీనం చేసుకొని ఆ భూములలోనే మీరు రెండు రెండు సెంట్ల భూమి ఇవే ఇవి ఇచ్చేందుకు తగినన్ని భూములు ఉన్నాయని మీరు తక్షణమే ఆ భూములను స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పి సుబ్బరాయుడు, భారత communist party C P I Proddatur area committee area సమితి కార్యదర్శి. సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా దశలవారీ ఆందోళనలలో భాగంగా గత ఆగస్టు నుంచి దశలవారీ ఆందోళన కార్యక్రమాలు చేపడతా దాదాపు ఏడెనిమిది నెలల పాటు ఇండ్లు లేని నిరుపేదల చేత ఇంటి స్థలాల అర్జీల కార్యక్రమాలు పెట్టించడం, గత ప్రభుత్వంలో రాకుండా పోయినటువంటి వాళ్ళకి ఇప్పించడము, దాంతోపాటు ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ, తదనంతరం ఆయన అసెంబ్లీ సమావేశాల్లో కూడా రెండు సెంట్ల ఇంటి స్థలాన్ని పట్టణ ప్రాంతాల వాళ్లకు, గ్రామీణ ప్రాంతాల వాళ్ళకు మూడు సెంట్ల ఇంటి స్థలాన్ని ఇస్తానని చెప్పి ప్రకటించడం మేరకు ఆ మేరకు అమలు చేయాలి అని చెప్పేసి కార్యాచరణకు పంపాలని చెప్పి ఆందోళన చేస్తా వచ్చాం. అందులో భాగంగానే జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున కలెక్టరేట్ల ఎదుట ఆందోళన కార్యక్రమం పెట్టినప్పుడు సందర్భంలో కూడా ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించారు. అనంతరము మార్చిలో జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో కూడా మా దగ్గర నివేదికలు ఉన్నాయి, ఆ మేరకు మేమందరం కూడా సెంటు స్థలం ఉన్న వాళ్ళను కూడా రెండు సెంట్లు కలిపి ఇస్తాము, జగన్ ఇచ్చినటువంటివి పట్టాలు ఇవ్వని ఒకవేళ ఇచ్చి ఉండినా కూడా నిర్మాణం కాకపోతే వాటన్నిటిని కూడా వెనక్కి తీసుకొని తాళాలు వెనక్కి తీసుకొని రెండు సెంట్ల స్థలాన్ని ఇస్తాము లబ్ధిదారులకు అందరికీ అని చెప్పడం జరిగింది. మార్చి అసెంబ్లీ సమావేశాలు అయిపోయి ఇరవై ఒకటో తారీఖు నుంచి మళ్ళీ ఒక ఇరవై రోజులు గడిచినటువంటి పరిస్థితులలో ఇప్పటి వరకు కూడా కమిటీలు అనేటువంటివి వేయకుండా కిందికి సర్వేలను జరపకుండా కాలయాపన చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఈ దశలోనే సిపిఐ మరింత ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాలని చెప్పి నీరు నీడలేని నిరుపేదలకు అందరికీ కూడా సెంటు స్థలాన్ని, రెండు సెంట్ల స్థలాలను, మూడు సెంట్ల స్థలాలను, సాగు భూములను ఇప్పించాలనేటువంటి లక్ష్యంతో దశలవారి కార్యక్రమం చేపడతాను. అందులో భాగంగానే నేడు ప్రొద్దుటూరు ప్రాంతంలో రిలే దీక్షలు చేపడతా ఉన్నాం. ఇప్పటికైనా కానీ పెన్నాయేటి పొరంబోకు భూములకు సంబంధించి వాటిని ఖాళీలు చేయిస్తామంటా ఉన్నారు. ఒకవైపు ప్రభుత్వమే చెప్తా ఉంది మూడు వందల యాభై గజాల ఇంటి స్థలం ఆక్రమించుకొని ఉంటే ఆక్రమించుకొని ఉంటే వాటన్నిటిని రిజిస్ట్రేషన్ చేయించి ఇస్తాము అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. మరోవైపు నోటీసులు పంపిస్తా ఉన్నారు. ఇట్లా ఇవన్నీ కూడా అంత అస్తవ్యస్తంగా ఉంది అడ్మినిస్ట్రేషన్. ఈ అడ్మినిస్ట్రేషన్ ఊహించినటువంటి పరిస్థితి. కాబట్టి సత్వరం ఇల్లు లేనటువంటి పేదలకు అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కడప జిల్లా మైదుకూరు మండలం వనిపెంట సమీపంలో ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న గుర్తు తెలియని వాహనం. వ్యక్తికి తీవ్ర గాయాలు. గాయపడ్డ వ్యక్తి బ్రహ్మంగారి మఠానికి చెందిన శ్రీకాంత్గా గుర్తింపు. వన్ నాట్ ఎయిట్ వాహనంలో ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. పరిస్థితి విషమించడంతో కర్నూలు ఆసుపత్రికి తరలించిన బంధువులు. బద్వేలు పట్టణంలోని సిద్ధవటం రోడ్ ఆర్టీసీ బస్టాండ్ దగ్గర భారీ వాహనం రావడంతో కరెంటు వైర్లు తగిలి కిందికి వేలాడుతూ ఉండడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.